ఇక బీఆర్ఎస్ను రద్దు చేస్తారా అని చెప్పి హరీష్ రావుకు కేసీఆర్కు సూటిగా సవాల్ విసురుతున్న పంద్రా ఆగస్టు లోపు నేను రుణమాఫీ చేస్తే పార్టీని రద్దు చేసుకుంటావా, నా సవాల్ని స్వీకరించు. అక్కడ సూర్యుడు ఇక్కడ పొడిచినా భూమి ఆకాశం తలకిందులైనా కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉరేసుకొని చచ్చినా సరే రుణమాఫీ అమలు చేసి తీరుతా. కేసీఆర్ ఉరేసుకొని చచ్చినా కూడా చేస్తారట. ఇంకెందుకు ఇక ఆయనను పట్టుకొని అన్ని మాటలు అన్నాడు. కేసీఆర్ ఉరేసుకొని చచ్చినా కూడా చేస్తారట revanth reddy. అయ్యేటట్టే కనిపిస్తుంది ఇక మరి నేను చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉరేసుకొని చచ్చినా మాఫీ ఆగదు. మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. నన్ను పడగొట్టేందుకు bjpతో కుట్ర కలిసి కేసీఆర్ గడీలను బద్దలు కొడతామని ఆయన చెంతకు చేరిన ఆర్ఎస్పీ. వచ్చే నాలుగున్నర ఏళ్లలో పాలమూరులో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి. మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు మీటింగ్లో cm revanth reddy అంటూ పూర్తిగా ఖచ్చితంగా చేస్తా అని చెప్తున్నాడు. రుణమాఫీ మాత్రం కింద మీదైనా సరే, మీరంతా ఉరేసుకొని చచ్చినా సరే నేను మాత్రం రుణమాఫీ చేయక తప్పను, మాట తప్పను అని చెప్పి revanth reddy చెప్తా ఉండు. చూద్దాం మరి అవుతుందా కాదా. ఇక పది స్థానాల్లో గెలిపించండి, ఆ తర్వాత రాష్ట్రంలో రాజకీయ మార్పులు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పదకొండు స్థానాలలో గెలిపించిన అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఏం మార్పు వచ్చింది? తొమ్మిది స్థానాలు గెలిపిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏం మార్పు వచ్చింది? రెండు వేల ఇరవై నాలుగులో పది స్థానాలు ఇస్తే మీరు తెచ్చే మార్పు ఏంటిది? ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అస్థిరపరిచి ఆగమాగం చేసి కింద మీద చేసి ప్రభుత్వాన్ని కూలగొట్టాలనే ప్రయత్నం వీళ్ళది. ఎంపీ సీట్లు ఎక్కువ వస్తే వీళ్ళ ప్రయత్నం అంతా గదే అని తెలుస్తూ ఉంది, అదే అంటా ఉన్నారు. ఇక మళ్ళీ అధికారంలోకి బీఆర్ఎస్ అనుకున్న దానికల్లా ముందే పవర్లోకి ఎమ్మెల్సీ చల్లా.